ప్రతి సంక్షోభంలో అవకాశాలు ఉంటాయని, సంక్షోభంలో అవకాశాలు సృష్టించుకోవడమే నాయకత్వమని, ప్రజా చైతన్యమే ప్రజాస్వామ్యానికి శ్రీరామ రక్ష అని ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యానించారు. బుధవారం కలెక్టర్లతో CM Chandrababu సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
అంటే జిల్లాలు ఈరోజు ఎన్నికళ్ళిపోతున్నాయి, కరువు జిల్లాలు ముందుకు వచ్చేస్తున్నాయి. రేపు నీళ్లు కానీ తీసుకుపోగలిగితే ఆ జిల్లాలు ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తాయి. ఈ జిల్లాలను ఏ విధంగా చేయాలో మనం ఆలోచించి ఇక్కడ కూడా పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచితే తప్ప సాధ్యం కాదు. Ultimately per capita income ఇది criteria for better living standards, for development indications.
ఇప్పుడు వెనకున్న ముందుకు వచ్చాయి కదా సార్ కొన్ని జిల్లాలు వచ్చాయి సార్.
అదే వచ్చే అదే చెప్తున్నా,
ఇప్పుడు దేని వల్ల వచ్చాయని కూడా కొద్దిగా డీటెయిల్స్ ఉంటే తెలుసు.
అదే నేను ఎందుకే చెప్పేది.
అంటే
ఇప్పుడు ఉదాహరణకు అనంతపూర్ ఉంది చెప్పాను, ఎగ్జాంపుల్ చెప్పాను. తిరుపతి ఉంది, శ్రీ సిటీ ఇండస్ట్రియలైజేషన్ సర్వీస్ సెక్టర్లో తిరుపతి ముందుకెళ్ళింది. అదే మరి ఏలూరు ఉంది, ఏలూరు ట్రెడిషనల్, ఏలూరు బెటర్గా ఉంది భీమవరం కంటే.
ఇప్పుడు మనకు తెలిసి ఈస్ట్ గోదావరి, కాకినాడ మోస్ట్ అడ్వాంటేజ్ ఇండస్ట్రీస్కి వస్తుంది. అయినా మనం బ్యాక్ వచ్చామంటే కారణాలు కూడా అన్వేషించాలి సార్.
అన్ని ఆ కారణాలన్నీ ఉన్నాయి. That is what I'm saying. ఒక వాటర్తోనే కాకుండా మీరు తీసుకునే ఎకనామిక్ యాక్టివిటీ, ఎకనామిక్ యాక్టివిటీ ఏంటి? One is agriculture, one is service industry, one is service. మూడు ఏరియాల్లో ఉంటారు మీరు.
Slide number fourteen పెట్టేసి.
Yes, sir. In fact, six and seven, sir, that sector-wise breakup is there, sir.
Slide. Yeah. Then go back.
Six and seven slides, sir.
ఇంకా back. ఇంకా back.
Back, back, yeah.
ఇంకా yeah. Yeah.
ఇక్కడ మీరు ఇక్కడ
So here, sir, that uh, agriculture, industry and services.
East గోదావరిలో ఇంకోటి.
ఇక్కడ ఒక ఒక సెకండ్ ఒక సెకండ్ ఇక్కడ మీరు చూసినప్పుడు నాలుగు పాయింట్ నాలుగు లక్షల ఇరవై ఏడు వేల తొమ్మిది వందల అరవై కోట్లు జీవీఏ, that is agriculture. అదే నెక్స్ట్ వచ్చే కొందికి ఇండస్ట్రీ మూడు లక్షల పద్నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఆరు కోట్లు G V A in industry. Service sector నాలుగు లక్షల ఎనభై వేలు ఎనిమిది వందల డెబ్బై నాలుగు. ఈ మూడు మీరు చూసిన తర్వాత పన్నెండు లక్షల ఇరవై మూడు వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్లలో బ్రేకప్. ఇక్కడ మీరు చూసినప్పుడు మీరు కలెక్టర్స్ గుర్తుపెట్టుకోవాల్సింది, సర్వీస్ సెక్టర్లో I T, shopping, hotels, tourism ఇవి ఎక్కువ వస్తాయి. వన్స్ కానీ అది వచ్చినప్పుడు ఎక్కడైతే అగ్రికల్చర్ సెక్టర్లో మీరు అక్కడ ఒకసారి చూస్తే కర్నూలు హైయెస్ట్ జీవీఏ, కానీ కర్నూలు దీనికే కన్ఫైన్డ్ అయిపోతున్నారు. సత్యసాయి హైయెస్ట్, అనకాపల్లి హైయెస్ట్ ఉంది, బెటర్గా ఉంది. ఇక్కడికి వచ్చే కొందికి ఏ జిల్లాలో అయితే ఇరవై ఆరు జిల్లాలు, ముందు ముందు స్లైడ్కి వెళ్ళండి. వెస్ట్ గోదావరి ఇరవై రెండు వేలు యాజ్ ఆన్ టుడే. ఇక్కడ మీరు చూసినప్పుడు విశాఖపట్నం అగ్రికల్చర్లో మూడు వేల ఐదు వందల కోట్లే.
వేరాజ్ ఇండస్ట్రీ యాభై తొమ్మిది వేల కోట్లు. Whereas service it is nearly forty nine thousand crores. It made all the difference. Agriculture alone cannot give G V A or G S D P or G D P ఏ దేశానికైనా, ఏ స్టేట్కైనా, ఏ జిల్లాకైనా. అదే ఎన్టీఆర్ జిల్లాకు వచ్చినప్పుడు తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై ఆరు కోట్ల అగ్రికల్చర్, పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇండస్ట్రీకి వచ్చింది. సర్వీస్ సెక్టర్ నలభై ఐదు వేల కోట్లు. ఎప్పుడైతే అగ్రికల్చర్ డెవలప్ అయిందో సర్వీస్ సెక్టర్కి వెళ్ళిపోయారు వాళ్ళు. సర్వీస్ సెక్టర్ డెవలప్ అయింది కాబట్టి సస్టైనబిలిటీ వస్తూ ఉంది. కృష్ణా అదే మరి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు అగ్రికల్చర్. మళ్ళా విజయవాడ అవి contribution is more compare to Krishna district, Machilipatnam అన్ని ఆ డిస్ట్రిక్ట్లో. ఇక్కడ వచ్చింది ఇండస్ట్రీ పడిపోయింది ఏడు వేల కోట్లే. అక్కడికి వచ్చే కొందికి సర్వీస్ కూడా ఇరవై నాలుగు వేల కోట్లు. ఆడ నలభై ఐదు వేల కోట్లు ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్, ఆడ ఇరవై నాలుగు వేల కోట్లు. This is where service sector will play. Investment తక్కువ, private investment you have to promote. అది మీ ఎబిలిటీ. అది ప్రమోట్ చేస్తే ఆటోమేటిక్గా మీకు వస్తుంది. అందుకే నేను ఇప్పుడు పెట్టింది ఏంటంటే సర్వీస్ సెక్టర్లో tourism twenty percent growth next twenty five years. Tourism tourism tourism. యాభై వేల రూములు కట్టాలి మినిమం. యాభై వేల రూములు అంటే కనీసం ఒక ఐదు వందల హోటల్స్ రావాలి, అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్ రావాలి, ఎవ్రీవేర్ హోటల్స్ ఉండాలి. హోటల్స్ ఉంటే ఉండేవాడు రెండు రోజులు ఉంటాడు. హోటలే లేకపోతే వచ్చి సాయంత్రం దర్శనం చేసుకుని వెళ్ళిపోతున్నాడు. తిరుపతి లాంటి సిటీలో ఉండడం లేదు. ఒకసారి హోటల్ వచ్చిన తర్వాత ఫుడ్ బాగుండాలి, ఇది ఉండాలి, ఏదైనా టైం స్పెండింగ్ చేయడానికి కొంత ఇవి ఉండాలి. ఇలాంటివన్నీ కూడా ఆ పాలసీలో వచ్చినప్పుడు వస్తాయి. మిమ్మల్ని సెన్సిటైజ్ చేయడానికి నేను ముందు మాట్లాడుతున్నాను. Service sector is one sector we are lagging behind. ఎందుకంటే ఎకానమీలో డెవలప్డ్ కంట్రీస్ అన్నీ కూడా సెవెంటీ ఐదు పర్సెంట్ ఆరు పర్సెంట్ అగ్రికల్చర్లో ఉన్నాయి, నాలుగు పర్సెంట్ మూడు పర్సెంట్ ఉండే దేశాలు ఉన్నాయి. ఇండస్ట్రీ కూడా ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంటే ఉంటాయి. సెవెంటీ పర్సెంట్ దగ్గర దగ్గర సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కూడా సర్వీస్ సెక్టర్లో ఉన్నాయి. సర్వీస్ సెక్టర్ అనేది ఎంత డెవలప్ అయితే నాలెడ్జ్ ఎకానమీలో కానీ లేకపోతే ఇటులో కానీ అంత ఇది వస్తుంది. మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది దానికి investment is less, employment is more, revenue generation is more. దానికోసం మన పాలసీలన్నీ కూడా ఇది బేస్ చేసుకొని తయారు చేశాం. మనకు ఒక ఇరవై ఏళ్ళు పదహైదు ఏళ్లకు నేను తిరిగి ఇన్సెంటివ్స్ ఇస్తాం. ఎవ్రీ ఇయర్ ఆదాయం వస్తుంది. వచ్చిన ఆదాయంలో కొంత వాళ్ళకి షేర్ చేస్తూ ఉంటాం వాళ్ళ సస్టైనబిలిటీ కోసం. అప్పుడు ఎక్కువ పెట్టుబడులు వస్తాయి, హోటల్స్ కానీ ఇవన్నీ కూడా. That is where our policies are very very ఒక మాట ఇన్నోవేటివ్. మీరు you can go through all our policies. ఇంకా ఏదైనా ఉంటే మార్పులు చేర్పులు చేస్తాం. ట్రాన్స్పరెంట్ అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది. Will do it. ఇక్కడ కావాల్సిన నలభై రెండు వేల U S dollars per capita income రావాలి.